కుంభరాశిలో శని కదలికలు ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్య శాస్త్రంలో శని గ్రహానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కొంతమంది జ్యోతిష్యులు కూడా ఈ గ్రహాన్ని అశుభ గ్రహంగా పరిగణిస్తారు. కాని శని దేవుడు కర్మను బట్టి ఫలితాలను ఇస్తాడు. జాతకంలో ఉన్న స్థితిని బట్టి శని సంచారం కూడా కర్మఫలాలకు దారి తీస్తుంది. గ్రహ సంచార సమయంలో శని తిరోగమనంలోకి వెళ్ళినప్పుడు చాలా బలమైన ప్రభావం ఏర్పడుతుంది. దీని ప్రభావం అన్ని రాసుల వారిపైన ప్రభావం చూపుతుందని జ్యోతిష్యులు పేర్కొన్నారు. ఫిబ్రవరి పదకొండున శని గమనంలో మార్పులు వస్తాయి. ఈ కారణంగా కొన్ని రాసులకు చాలా ప్రతికూల ప్రభావాలు ఉంటే మరికొన్ని రాసులకు సానుకూల ప్రభావాలను కలిగి ఉండే అవకాశం ఉంది. మేషరాశి ఫిబ్రవరి పదకొండున శని సంచారం మేషరాశికి అనేక ప్రయోజనాలను తెస్తుంది. ముఖ్యంగా జీవితంలో మీరు ఎదుర్కొనే సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు తదుపరి ముప్పై ఆరు రోజులలో మేషరాశి స్థానికులు వ్యాపార మరియు వృత్తి రంగాలలో గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మిథున రాశిలో శని గమనం ప్రభావం కూడా సమానంగానే ఉంటుంది. అంటే ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. అంతేకాకుండా ఖర్చులు తగ్గుతాయి, డబ్బును కూడా ఆదా చేస్తారు. మీరు వర్క్ చేస్తున్న ఆఫీసులో జీతం ఇంక్రిమెంట్ అయ్యే అవకాశం ఉంది. గతంలో మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఎవరైనా ఈ సమయంలో ఉపశమనం పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.